ఇంగ్లండ్తో జరుగుతున్న నాలుగో టెస్టు నాలుగో రోజే ముగిసిపోవడం దాదాపుగా ఖాయం. భారత జట్టు చాలా బలమైన స్థితిలో నిలిచింది. మూడో రోజు ఆటలో రెండో ఇన్నింగ్స్ ఆడేందుకు బరిలోకి దిగిన ఇంగ్లండ్ జట్టును కేవలం 145 పరుగులకే ఆలౌట్ చేసింది. స్పిన్ త్రయం అశ్విన్, కుల్దీప్ మరియు జడేజా ముప్పుతిప్పలు పెట్టారు. అయితే ఇన్నింగ్స్ 47వ ఓవర్లో ఓ ఆసక్తికర ఘటన జరిగింది. అది చూసిన తర్వాత అందరికీ కెప్టెన్ రోహిత్ శర్మపై గౌరవం పెరిగింది. అప్పటికే తన బౌలింగ్ మార్పులు మరియు ఫీల్డ్ ప్లేస్మెంట్తో కెప్టెన్గా అందర్నీ ఆకట్టుకుంటే, ఈసారి ఓ మనిషిగా వహ్వా అనిపించాడు. 47వ ఓవర్లో కుల్దీప్ యాదవ్ బౌలింగ్ చేస్తున్నాడు. లాంగ్ ఆఫ్లో sarfaraz khan ఫీల్డింగ్ చేస్తున్నాడు. అంతకు కొన్ని ఓవర్ల ముందే అక్కడ ఓ అద్భుతమైన క్యాచ్ కూడా పట్టాడు. రోహిత్ ఫీల్డ్ చేంజ్ చేద్దామనుకున్నాడు. సర్ఫరాజ్ను సిల్లీ పాయింట్ వద్దకు రప్పించాడు. ఇక్కడే సర్ఫరాజ్ చిన్నపాటి స్టంట్ చేద్దామనుకున్నాడు. అంత దగ్గరగా హెల్మెట్ లేకుండా ఫీల్డింగ్ చేసేందుకు సిద్ధమైపోయాడు. Rohit Sharma బౌలర్ను ఆపి హెల్మెట్ వచ్చేదాకా ఆగాలని సర్ఫరాజ్తో అన్నాడు. హీరో అవడానికి ట్రై చేయకు అని తనదైన ముంబై స్లాంగ్లో కూడా చెప్పాడు. అదే సమయంలో అంపైర్ కుమార్ ధర్మసేన కూడా కలుగజేసుకుని హెల్మెట్ ఉండాల్సిందేనని అన్నాడు. హెల్మెట్ వచ్చాక అది వేసుకుని సర్ఫరాజ్ ఫీల్డింగ్ కంటిన్యూ చేశాడు. ఆటగాళ్ల గురించి ఓ కెప్టెన్గా Rohit Sharma ఎంతలా పట్టించుకుంటున్నాడో అంటూ చాలా మంది రోహిత్ను ప్రశంసిస్తున్నారు. అంతేకాదు, మూడో టెస్టులో సర్ఫరాజ్ డెబ్యూ సమయంలో రోహిత్తో సర్ఫరాజ్ తండ్రి మా అబ్బాయి జాగ్రత్త అంటూ చెప్పాడు. ఖచ్చితంగా అని మాట ఇచ్చిన రోహిత్ దానికి తగ్గట్టుగానే నడుచుకుంటున్నాడని సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.